Pura Local.
Hi అండి.
ఇంతకుముందు ఎప్పుడైనా ట్రై చేశారా హాట్ బెలూన్?
లేదు, ఇంతకు ముందు ఎప్పుడు ట్రై చేయలేదు. ఇదే ఫస్ట్ టైం అన్నమాట హైదరాబాద్ లో నేను ఇక్కడ ట్రై చేయడము. హాట్ ఎయిర్ బెలూన్ షోకి మేము వచ్చి అప్రాక్సిమేట్ 1 అవర్ అవుతుంది. ఇక్కడ వెయిట్ చేసాము. ఒక 30 మినిట్స్ కింద స్టార్ట్ చేశారు. ఒక 2-3 ట్రిప్స్ అయినాయి. చాలా ఎక్సైటింగ్ గా ఇంకా అడ్వెంచరస్ గా ఉంది ఈ experience. I'm also very excited to try next. నేను మా ఫ్యామిలీతో వచ్చాను ఇక్కడికి ట్రై చేయడానికి.
ఇంతకుముందు ఎక్కడైనా వేరే చోట ట్రై చేశారా?
ఇంతకు ముందు ఎప్పుడు ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అన్నమాట ఇక్కడ ఎక్స్పీరియన్స్.
అంటే ఎలా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది?
చాలా ఎక్సైటింగ్ గా ఉంది, కొంచెం భయం కూడా అవుతుంది, but will see what will happen next. Yeah.
Hi madam,
hi అండి.
ఎక్కారా పై?
ఎక్కామండి.
ఇది ఫస్ట్ టైమా?
ఫస్ట్ టైం అండి.
ఎలా అనిపించింది?
బాగా అనిపించింది.
చాలా బాగుంది. ఎన్ని నిమిషాలు ఉంచారు పైన?
5 మినిట్స్ అండి.
5 మినిట్స్ ఉంచారు. పైనుండి వ్యూ ఎలా కనిపించింది?
చాలా బాగా అనిపించింది. చాలా బాగుంది ఎక్స్పీరియన్స్.
పైన అంటే పైన చూసినప్పుడు మీకు అంటే అన్ని మంచిగా కనిపిస్తున్నాయా? అంటే
ఎక్స్పీరియన్స్ బాగా అనిపించింది.
చాలా అనిపిస్తుంది. అమౌంట్ ఎంత ఉందండి?
600.
600 ఉంది. ఎప్పుడు బుక్ చేశారు?
ఒక 15 డేస్ ముందు.
15 డేస్ ముందే బుక్ చేసుకున్నారా? మళ్ళీ ఎప్పుడైనా ట్రై చేస్తారా?
ట్రై చేస్తామండి.
ఎక్కారా హాట్ బెలూన్?
ఎక్కి చాలా బాగుంది.
ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
ఇంతకుముందు ఎప్పుడైనా ట్రై చేశారా?
లేదండి, first time.
First time. ఎంతసేపు ఉంచారు ఇక్కడ పైన?
5 to 10 minutes.
5 to 10. ఎలా అనిపించింది? మంచిగా వ్యూ ఎలా అనిపించింది పైన నుండి చూస్తే?
చాలా బాగా అనిపించింది. ఎక్సలెంట్ వ్యూ అండి. అసలు ఎవరు ఎక్కలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళ లైఫ్లో ఎప్పుడు ఎక్కలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ ఇది ఒక మంచి అవకాశము. తెలంగాణ టూరిజంకి thank you so much.
ఎంత ఉంది పేరు? ఎంత ఉంది అమౌంట్? అమౌంట్ ఎంత ఉంది? Ticket amount
Amount చాలానే ఉంది సార్, చాలానే ఉంది. కానీ ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్. ఆ టికెట్ ధర ఎంత ఉంది అని ఆలోచించాల్సిన అవసరం లేదు. మళ్ళీ మళ్ళీ రాదు కదా ఇలాంటి ఒక డే అలా.
హలో అండి,
ఎక్కారా అండి హాట్ బెలూన్?
ఎక్కానండి.
ఎలా అనిపించింది?
చాలా బాగుంది. First time experience. ఎప్పుడు ఇంటర్నేషనల్ న్యూస్ లోనే వినడమే కానీ స్టేట్ న్యూస్ లో, స్టేట్ లో కూడా ఇది పెట్టడం చాలా బాగుంది.
పైకి వెళ్ళిన తర్వాత వ్యూ అంతా ఎలా కనిపించింది?
బాగుంది, బాగుంది. చాలా డిఫరెంట్ వ్యూ, పైనుండి కిందికి చూడడం.
ఓకే, ఎన్ని నిమిషాలు ఉంచారు పైన?
10 మినిట్స్.
10 మినిట్స్ ఉంచారా? టికెట్ ఎప్పుడు బుక్ చేసుకున్నారు?
నేను ఒక 5 డేస్ బ్యాక్ బుక్ చేసుకున్నాను టికెట్.
అమౌంట్ ఎంత పడిందండి?
సార్ అమౌంట్ చెప్పమంటారా?
అమౌంట్ ఎంత?
నాకు బుక్ my షోలో బుక్ చేసుకున్నాను, అక్కడ ఉన్న ఎంఆర్పి కట్టేసి ప్లాట్ఫామ్ చార్జెస్ తో పాటు.
Thank you అండి. హాయ్,
హాయ్.
ఎక్కావా బెలూన్? ఎలా అనిపించింది?
బాగుంది, చాలా బాగుంది, సూపర్.
చాలా బాగుందా? సూపరా? పైనుండి అందరూ మంచిగా కనిపించారా?
అవును.
ఆ? అందరూ మంచిగా అంత రౌండ్ గా తిరిగావా?
ఆ, తెలుగులే.
తిరగలేదా? తిరగలేదా?
చాలా ఎంజాయ్ అయ్యా.
చాలా ఎగ్జైట్ అయ్యావా?
చాలా ఎంజాయ్ చేసే సూపర్ ఉంది.
అవునా? Okay, thank you. ఎక్కావా?
ఆ.
ఎలా అనిపించింది?
చాలా థ్రిల్లీగా ఉంది. లైఫ్ లో ఫస్ట్ టైం ఎక్కడం.
లైఫ్లో ఫస్ట్ టైం ఎక్కావా? ఎంతసేపు ఉంచారు?
5 to 10 minutes.
5 to 10 minutes. ఎప్పుడు తీసుకున్నావు టికెట్?
పొద్దున.
పొద్దున్న తీసుకున్నావు.
ఆ.
ఎవరెవరు వచ్చారు?
నేను, మా డాడీ, అన్న.
అన్న ముగ్గురు వచ్చారా?
ఆ.
బాగుందా?
ఆ, బాగుంది.
నమస్తే సార్,
నమస్తే.
ఎక్కారా అండి పైకి?
హాట్ ఎయిర్ బెలూన్ ఎక్కామండి. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. తెలంగాణ గవర్నమెంట్ ఇలాంటి సెలబ్రేషన్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఏంటంటే ఇట్లాంటి చాలా ప్రోగ్రామ్ చేస్తుంటే తెలంగాణ డెవలప్మెంట్ అందరికి తెలుస్తుంది, ప్రపంచం మొత్తం తెలుస్తుంది తెలంగాణలో ఏం ప్రోగ్రామ్స్ అవుతున్నాయి. ఫెస్టివల్స్ అప్పుడు ఇలాంటి ప్రోగ్రామ్స్ పెట్టినందుకు తెలంగాణ గవర్నమెంట్ కు చాలా thanks. And police వాళ్ళు కూడా చాలా కోఆపరేట్ చేస్తున్నారు. Hot air balloon 10 minutes చాలా బాగుంది ఎక్స్పీరియన్స్. కాకపోతే ఇంకా టైం ఎక్కువ ఇస్తే బాగుండు అనిపించింది. కాకపోతే క్రౌడ్ ఎక్కువ ఉంది.
ఎంతసేపు ఇచ్చారండి టైం?
ఫస్ట్ 10 మినిట్స్ అండి. కాకపోతే క్రౌడ్ ఉంది కాబట్టి వాళ్ళు ఎక్కువ టైం ఇవ్వలేకపోయారు. కొంచెం టైం ఎక్కువ ఇచ్చి కొంచెం హైకి తీసుకెళ్తే బాగుంటుంది. కానీ ఇక్కడ వాళ్ళ రిస్ట్రిక్షన్స్ ఏమున్నాయో తెలియదు కాబట్టి అయినా చాలా బాగుంది. Very good.
అందాజుగా ఎన్ని మీటర్స్ తీసుకెళ్లారు పైకి?
దాదాపు ఒక 50 to 60 meters height అండి.
Okay, 50 to 60.
50 to 60 meter height. బాగా అనిపించింది ఎక్స్పీరియన్స్ అయితే బాగుంది. ఫస్ట్ టైం కాబట్టి చాలా బాగా అనిపించింది అండి.
పైనుండి వ్యూ ఎలా కనిపించింది? వ్యూ ఎంత?
పైనుండి మొత్తం కనిపిస్తుంది, వ్యూ కనిపిస్తుంది. మనం పైన ఎక్కడో అట్లా వెళ్ళినట్టు అనిపిస్తుంది. చాలా బాగుందండి. Thanks to government.